శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత విభూతి యోగంలో ఈరోజు మనం 15, 16, 17, 18 శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన తన విభూతులను విని అనుభూతి చెందిన అర్జునుడు ఆనంద హర్షాతిరేకంతో ఒళ్ళు పులకించి భగవంతుడిని స్తుతించాడు. నీ గురించి దేవతలకు దానవులకు తెలియదు, మరి నీ గురించి ఎవరికి తెలుస్తుంది? నీవు గొప్పవాడవు అని తెలుస్తుంది, నిన్ను ఆశ్రయించాలి అని తెలుస్తుంది, నిన్ను ప్రేమించాలి అని తెలుస్తుంది. మరి నువ్వు ఏమిటో నువ్వే తెలియచేయాలి అని ఈ 15వ శ్లోకంలో చెబుతున్నాడు అర్జునుడు. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. త్వం స్వయం ఏవ ఆత్మనా ఆత్మానం, నిన్ను నీవే స్వయంగా వేత్త, తెలిసిన వాడవు అని చెప్పి భగవంతుడిని స్తుతిస్తున్నాడు అర్జునుడు. పురుషోత్తమ, భూత భావన, భూతేశ, దేవదేవ, జగత్పతే, నువ్వు పురుషోత్తముడివి, జగత్తుకు ఉత్పత్తి కారకుడవు, సమస్త ప్రాణులకు నియామకుడివి, దేవాది దేవుడివి, జగన్నాథుడివి. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. ఓ పురుషోత్తమ, జగత్తు ఉత్పత్తి కారక, సకల జీవులకు నియామకుడా, దేవదేవ, జగత్పతి, నీ తత్వమును నీవే స్వయంగా తెలిసిన వాడవు, నీ స్వరూపము ఇతరులకు తెలియదు అని అర్థం. నీ సర్వోత్కృష్టములైన స్వరూపములు విశ్వమంతా వ్యాపించి ఉన్నాయి కదా, వాటిని నాకు తెలపవలసినదిగా వేడుకుంటున్నాడు అర్జునుడు ఈ 16వ శ్లోకంలో.
వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి. వక్తుం అర్హసి అశేషేణ దివ్యాః హి ఆత్మ విభూతయః. ఆత్మ విభూతయః నీ దివ్యములైన విభూతులను అశేషేణ సంపూర్ణముగా తెలుసుకోవాలని ఉంది. వాటిని వక్తుం అర్హసి చెప్పటానికి నీవే తగినవాడవు. నీ విభూతులను నీవే చెప్పాలయ్యా, ఇంకెవరికీ తెలియదు. కాబట్టి నీవే స్వయముగా తెలుపవలసినది అని అర్థిస్తున్నాడు అర్జునుడు. ఏ విభూతులు చెప్పాలి అంటే యాభిః విభూతిభిః లోకాన్ ఇమాన్ త్వం వ్యాప్య తిష్టసి. ఏ విభూతులతో నీవు లోకమంతా వ్యాపించి ఉన్నావో ఆ విభూతులను తెలుసుకోవాలని ఉంది, నీవు తెలుపవలసినది అని అర్థిస్తున్నాడు అర్జునుడు భగవానుడిని. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి. విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమాత్మ విభూతులను తెలుసుకోవడంతో విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆయన విభూతులను చూసి విశ్వాన్ని పరమాత్మగా మనం అనుభూతి చెందగలం. 17వ శ్లోకం. కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. కథం విద్యాం అహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్. త్వాం సదా పరిచింతయన్, నిన్ను ఎల్లవేళ బాగా చింతన చేస్తూ. కథం విద్యాం అహం, నేను ఏ విధంగా తెలుసుకోగలను? నీ యొక్క విభూతులను గురించి విన్నాననుకో, వాటి ద్వారా నిన్నే చింతన చేస్తూ నిన్ను తెలుసుకోగలము. కాబట్టి నిన్నే చింతన చేస్తూ నిన్ను తెలుసుకోవటానికి సాధనమైనటువంటి విభూతులను నాకు తెలుపము, యోగిన్ యోగేశ్వర అని సంబోధించాడు.
విభూతిం యోగం చ అన్నారు కదా, ఆ యోగం నీది కాబట్టి నీవు యోగేశ్వరుడవు అని. కేషు కేషు చ భావేషు చింత్యః అపి భగవన్ మయా. ఓ భగవన్, కేషు కేషు ఏ ఏ భావముల ద్వారా నా చేత చింతన చేయదగిన వాడవు అంటే ఏ ఏ ఉత్కృష్ట వస్తువులలో నీ విభూతి ఉందని చెప్తే వాటి ద్వారా నిన్ను చింతన చేయగలను అని. ఏ ఏ భావనలు నీవిగా చింతన చేయాలో అదేవిధంగా ఏ పరిచింతన వల్ల నిన్ను తెలుసుకోగలను అటువంటి జ్ఞానమైన విభూతులను విస్తరించి చెప్పమని ప్రాధేయపడుతున్నాడు అర్జునుడు ఈ 18వ శ్లోకంలో. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిః శృణ్వతో నాస్తి మే మృతం. విస్తరేణ ఆత్మనః యోగం విభూతిం చ జనార్దన. ఓ జనార్దన, పరమాత్మవైన నీ యొక్క యోగశక్తి గురించి, విభూతుల వైభవము గూర్చి భూయః కథయ తృప్తి హి శృణ్వతః న అస్తి మే అమృతం. భూయః విస్తరేణ కథయ, ఇంకా విస్తారముగా తెలుపుము. హి అమృతం శృణ్వతః, ఎందుకంటే నీ అమృతమయమైన వచనములను వింటుంటే మే తృప్తి న అస్తి, నాకు తృప్తి లేదు, అంటే నాకు తనివి తీరటం లేదు అని అర్థం. భూయః కథయ, ఇంకా చెప్పు ఇంకా చెప్పు అంటున్నాడు అర్జునుడు. భగవంతుడి విషయాలు ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు భక్తుడికి. భక్తుడికి విసుగు ఉండదు భగవంతుడి విషయాలు వినటానికి. అర్జునుడు ప్రియమైన భక్తుడు, అందుకే భగవంతుడి విభూతులను విస్తారంగా చెప్పు, ఇంకా చెప్పు అని అడిగి చెప్పించుకుంటున్నాడు. నీ గురించి నువ్వు చెప్తుంటే వినే భాగ్యము నాకు కలిగింది, ఇంకా చెప్పు ఇంకా చెప్పు అని చెప్పించుకుంటున్నాడు. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం.
జనార్దన, నీ యొక్క విభూతి యోగము ఇంకా విపులంగా చెప్పుము. ఎందుకంటే నీ అమృతమైన వాక్కులు వింటున్న నాకు ఎంత విన్నా తృప్తి లేదు అంటున్నాడు అర్జునుడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.